ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది విభూతి పెట్టుకుంటూ ఉంటారు, కానీ విభూతి పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలని చాలామంది తెలియదు. ఈ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇది పద్మపురాణంలో కూడా దీని వివరణ ఉంది. మనం వస్త్రాలని అగ్ని కాల్చినట్టు విభూది బ్రహ్మ రాసిన చెడు రాతను కూడా తుడిచివేయగలదు. ముఖాన విభూది పెట్టుకున్న నోటి దూలతో చేసే మహాపాపాలు చేతులతో రాసుకుంటే, అంటే చేతులపై రాసుకుంటే మనం, దీని అర్థం ఏంటంటే మనం విభూతిని రాసుకున్నామంటే మనం నోటితో చేసే మహాపాపాలు పోతాయి. అలాగే చేతుల పైన రాసుకుంటే పరుల్ని హింసించిన దోషాలు పోతాయి. హృదయం పైన రాసుకున్నాం అనుకోండి, దుర్మార్గుల చేతుల ద్వారా, అంటే దుర్మార్గం అంటే మనం చాలామంది మనలో దుర్మార్గుడు కూడా ఉంటాడు, మన చేతలు కూడా అలాగే ఉంటాయి, కొంతమందిని ఇబ్బంది పెడతాం. అలాంటి చేతల ద్వారా కలిగిన దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే నావిపైన రాసుకుంటే వ్యభిచారం చేసిన దోషము, అలాగే పక్కట ముక్కుల మీద రాసుకుంటే రద్దీ సమయాల్లో స్త్రీ స్పర్శ, అంటే కొంతమంది ఆడవాళ్ళు బాగా కిటకిటలాడుతున్న రోడ్ల మీద ఆడవాళ్ళని టచ్ చేసి ఆనందపడుతూ ఉంటారు, అలాంటి పాపాలు కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెప్తుంది. భస్మం పాపాలని తొలగిస్తుంది. అంటే భస్మం రాసుకోవడం వల్ల, విభూది ధరించడం వల్ల పాపాలని బెదిరించి మరీ పంపుతుంది అని శాస్త్రం చెప్తుంది. భస్మం రాసుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఆ భగవానుడు శివభగవానుడు విప్రుని రూపంలో వచ్చి శ్రీరామచంద్రుడికి చెప్పాడు అనేది పద్మపురాణంలో ఉంది. ఈ విషయం తెలిసిన వారు ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని పాటించేవారు ఖచ్చితంగా బొట్టుని పెట్టుకోండి, విభూతి ధారణ చేయండి. ప్రతిరోజు మీరు సిగ్గుపడకుండా ఈ పని చేయండి. చదువుకున్నవారు, చదువుకున్న ప్రతి వారు కూడా ఆడవారిని మగవారిని ధరించవచ్చు, ఇబ్బంది లేదు. ఇది చేశారా మీ పాపాలు తొలగిపోతాయి. ఇది పద్మపురాణంలో చెప్పింది కాబట్టి మీకు గంటావదంగా 100% ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి చెప్తున్నాను. అలాగే మీకు ఈ వీడియోని మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి వాట్సాప్లోను, ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను ఎంతమందికి షేర్ చేస్తారో అంతమందికి జీవితాన్ని మార్చిన వారు అవుతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసి 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.